5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో టీమిండియా ఆఖరి పోరుకు సిద్ధమైంది. శుక్రవారం నుంచి సిడ్నీ వేదికగా ప్రారంభం కానున్న ఐదో టెస్టులో ఆతిథ్య ఆస్ట్రేలియాతో అమీతుమీ తేల్చుకోనుంది. గత 4 టెస్టుల్లో ఒక మ్యాచ్ గెలిచి మరో 2 మ్యాచ్లు ఓడిన టీమిండియా గబ్బా వేదికగా జరిగిన మూడో టెస్టును డ్రా చేసుకున్న విషయం తెలిసిందే. మెల్బోర్న్ టెస్టులో ఎదురైన ఘోర పరాజయంతో టీమిండియాపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. డ్రా చేసుకునే అవకాశం ఉన్న టీమిండియా బ్యాటర్లు విఫలమవ్వడంతో అభిమానులు తీవ్ర నిరాశకు గురయ్యారు. ఈ ఓటమితో టీమిండియా WTC final చేరే అవకాశాలు కూడా సంక్లిష్టమయ్యాయి. అంతేకాకుండా ఆసీస్ 2-1 తేడాతో ఆధిక్యంలో నిలిచింది. ఈ క్రమంలోనే ఆఖరి మ్యాచ్లో గెలిచి సిరీస్ను సమం చేసుకోవడంతో పాటు WTC final అవకాశాలు సజీవంగా ఉంచుకోవాలని టీమిండియా భావిస్తుంది. ఇక ఈ మ్యాచ్కి టీమిండియా తుది జట్టు చూస్తే యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, Rohit శర్మ, కోహ్లీ, కేఎల్ రాహుల్, ధ్రువ్ జురేల్, జడేజా, నితీష్ కుమార్ రెడ్డి, బుమ్రా, సిరాజ్, ఆకాష్ దీప్ ఉండే అవకాశం ఉంది. ఇక ఈ సిరీస్లో వరుసగా విఫలం అవ్వడమే కాకుండా నిర్లక్ష్యపు షాట్స్తో అవుట్ అవుతున్న రిషబ్ పంత్ని పక్కన పెట్టే అవకాశం ఉంది. అతనికి బదులు ధ్రువ్ జురేల్ని తీసుకోవాలని చూస్తున్నారట. అలాగే వాషింగ్టన్ సుందర్ ప్లేస్లో స్టార్ ఆటగాడు శుభమాన్ గిల్ని తీసుకోబోతున్నారు. ఈ రెండు మార్పులతో టీమిండియా చివరి టెస్టుకి సిద్ధమైనట్లు తెలుస్తుంది. మరోవైపు అసాధారణ ఆట తీరుతో పూర్తి ఆధిపత్యం చెలాయించిన ఆసీస్ ఆఖరి టెస్టులో అదే జోరును కొనసాగించాలనే పట్టుదలతో ఉంది. దాంతో సిడ్నీ టెస్టుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. భారత కాలమానం ప్రకారం ఈ మ్యాచ్ శుక్రవారం ఉదయం 5 గంటలకు ప్రారంభం కానుంది. ఇక ఈ మ్యాచ్లో రాణించడం భారత ఆటగాళ్లకు చాలా ముఖ్యం. సిరీస్ పోకుండా ఉండాలి అంటే ఈ మ్యాచ్లో విజయం చాలా అవసరం. ఇక ఫామ్లో లేని Rohit, కోహ్లీ కూడా ఫామ్లోకి రావాలి. అలాగే యువ ఆటగాళ్లు జైస్వాల్, గిల్, కేఎల్ రాహుల్, నితీష్ కుమార్ కూడా బ్యాటింగ్లో దుమ్ము రేపితే టీమిండియా భారీ స్కోర్ చేయడం ఖాయం. మరి చివరి మ్యాచ్లో టీమిండియా ఆల్రౌండర్ ప్రదర్శన చేసి విజయం సాధించాలని కోరుకుందాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.